హాయ్ అండి, ఒక చిన్న విషయం చెప్తాను వినండి. ఏంటంటే మా ఇన్స్టాగ్రామ్లో చేసే మా సిస్టర్స్ అందరికీ చెప్తున్నాను. ఏంటంటే చక్కటి బిజినెస్ అండి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటున్నారు, టైం ఉన్నప్పుడు మీరు రీల్స్ చేసుకుంటున్నారు, ఓకే, అది బాగానే ఉంది. కానీ దానికి వల్ల మనకేం డబ్బులు రావు. మన సంతోషం కోసమే మనం రీల్స్ చేసుకుంటున్నాము. నేను చేస్తున్నా రీల్స్. అయితే కొంచెం టైము మన ఈ బిజినెస్ కూడా ఉపయోగించుకోండి. మీ భవిష్యత్తు కోసం, మీ మీరు అనుకున్నది సాధించడం కోసం, మీ ఇష్టం వచ్చినట్టుగా ఏదైనా కావాలంటే కొనుక్కోవడం కోసము మీరు కొంచెం టైము మన బిజినెస్కి ఇవ్వండి. పెట్టుబడి అయితే అస్సలే లేదు. పెట్టుబడి లేని బిజినెస్ మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఈ వయసులో మనల్ని పిలిచి జాబ్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు కదా. ఒక రాసేది లేదు, కంప్యూటర్లో వర్క్ చేసేది లేదు, ఏదీ లేదండి. సింపుల్ బిజినెస్, చాలా చాలా బాగుంటుంది. సిస్టర్స్ అందరూ ముందుకు రావాలి. ఇప్పటికే నేను హైదరాబాద్ నుంచి పది మంది లేడీస్కి అవకాశం ఇచ్చాను. ఇంకా చాలామందికి నేను అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను. మీరందరూ ఇష్టపూర్తిగా నా నా నెంబర్కి కాల్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. నీ మీ ఇల్లుందులో ఎటువంటి మోసం లేదు, దగా లేదు, కుట్ర లేదు, కుతంత్రం లేదు, ఏదీ లేదు. ఎవరి బిజినెస్ వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు, హాయిగా డబ్బులు సంపాదించుకోవచ్చు. పెట్టుబడి లేని బిజినెస్ మనకి ఎక్కడ దొరుకుద్దండి? చక్కటి కంపెనీ, చక్కటి బిజినెస్, చాలా బాగుంటుంది. అందరూ ఇష్టంగా చేసుకోవచ్చు. లేడీస్ లేడీస్ అనే కాదు, అబ్బాయిలు కూడా, ఎవరైనా పని లేకుండా అబ్బాయిలు కూడా నా ఈ నెంబర్కి కాల్ చేయండి ఎవరైనా సరే.